హాయ్ అండి, welcome to Shubhamastu. మనం ఇప్పుడు మంచి గుమగుమలాడే సాంబార్ పొడి చేసుకుందాము. బయట కొనే సాంబార్ పొడి కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా సాంబార్ మరుగుతుంటే ఎక్కడికో వచ్చేస్తుంది గుమగుమలు. ఇది దీనికి ఏమేమి కావాలి అంటే ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నాను మీకు. ఇదిగో కందిపప్పు అన్నీ హాఫ్ హాఫ్ తీసుకున్నాను కొలత. మినప పచ్చిశనగపప్పు, మినప్పప్పు మూడు సమపాళల్లో తీసుకోవాలన్నమాట. మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు. అలాగే కందిపప్పు వాటికన్నా కూడా కొంచెం డబులు ధనియాలు తీసుకోవాలి. పౌడర్కి ధనియాలే మంచి ఫ్లేవర్ వస్తుంది, చిక్కదనాన్ని ఇస్తుంది అన్నమాట ధనియాలు, జీలకర్ర. కొంచెం మెంతులు వేసుకోవాలండి సాంబార్ పొడికి. మెంతులు, ఇదిగో తగినంత జీలకర్ర కూడా, అలాగే మిరియాలు, ఎండుమిర్చి. దీనికి ఒక బౌల్ నిండా మిరి మిరపకాయలని ఇలా రెండు ముక్కల కింద తుంచి పెట్టుకున్నాను. అలాగే మనం సాంబార్ పొడికి మాత్రం ఇది మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఆవాలు ఆవాలు మంచి టేస్టీగా ఉంటుంది. ఆవాలు వేస్తే కనుక సాంబార్ పొడి చాలా బాగుంటుంది. రసం పొడికి అయితే వేయం కానీ సాంబార్ పొడికి మాత్రం ఆవాలు ఖచ్చితంగా నేను వేసుకుంటాను. ఎప్పుడో మా వదిన చెప్పింది ఈ రెసిపీ, దాన్ని ఇప్పుడు వరకు నేను ఇదే పాటిస్తున్నాను, అదే మీకు నేను చూపిస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. దానికి ఇంకా కాస్త బియ్యం గింజలు కూడా వేస్తాను నేను. సాంబార్ని చిక్కగా వస్తుంది అన్నమాట బియ్యం కూడా వేస్తే. ఇవి కూడా వేయించుకోవాలి. మనకి పచ్చి కరివేపాకు ఉంటుంది కదా, ఫ్రెష్గా పచ్చి కరివేపాకు కొంచెం వేసుకుందాం. ఇవన్నీ వేయించేసుకుందాం. మన అన్నీ కూడా ఇలాగా స్పూన్తో కొలత పెట్టుకున్నాను నేను. మెంతులు అయితే ఎంత తీసుకున్నామో మనం ఆవాలు కూడా అలాగే తీసుకోవాలి. పెద్ద స్పూన్తో ఒక స్పూన్లు, అలా మిరియాలు కూడా ఒక స్పూన్లు, జీలకర్ర అయితే రెండు స్పూన్లు. దీన్ని ఎర్రగా దోరగా రావాలన్నమాట. ఇది కొంచెం టైం పడుతుంది. మెంతులతో పాటు బియ్యం కూడా వేద్దాం, వీటికి కూడా టైం పడుతుంది వేగడానికి. చిక్కదనం వస్తుందండి. బియ్యం పిండి ఇవన్నీ వేసుకుంటాం కదా, అలాగే నాలుగు గింజలు బియ్యం గింజలు కూడా వేసుకుంటాం. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తాను. కొంచెం వేగిన తర్వాత ఆవాలు కూడా దీనిలోనే వేసేద్దాం. అవి వేగిపోయినాయి కదా, ఆవాలు ఎక్కువ వే వేగక్కర్లేదు. వేడి గిన్నెలో వీటితో పాటు ఇందులో వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఎక్కువ వేడి అవసరం లేదన్నమాట ఆవాలకి, ఆ వేడి సరిపోతుంది. చూసారు కదా, మెంతులు, ఆవాలు, బియ్యం కూడా వేయించి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల మనము శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు ఈ మూడు పప్పులు ఇలా వేసేసుకుందాం. మూడు సమానంగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ వీటిని కూడా కొంచెం బాగా వేయిందాం. వీటిని కూడా లైట్గా కలర్ రావాలన్నమాట.
చూసారు కదా, పప్పులన్నీ కూడా ఈ రకంగా వేగాలి. ఎప్పుడు లో ఫ్లేమ్లోనే వేగాలి. లోపల ఉన్న పచ్చిదనం అంతా కూడా పోతుంది. అప్పుడు మనకి ఆ టేస్ట్ తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఇవి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను, మూడు రకాల పప్పులు అవి. ఇప్పుడేమో ధనియాలు వేసేసుకున్నాం. ధనియాలు, జీలకర్ర, మనం ఎండుమిర్చి. ఇవి కొంచెం ఓ పెద్దగా వేగక్కర్లేదు, కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు. ఇందులోనే మిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసేద్దాం. జీలకర్ర అది కొంచెం వేగింది, ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర, మిరియాలు, అట్లాగే మనం మిరపకాయలు కూడా వేసేద్దాం. చూసారు కదా, ఏ బౌల్తో అయితే ధనియాలు అవి తీసుకున్నాం అదే బౌల్ నిండా మిర్చి. అంటే మనం సాంబార్లో కూడా మిర్చి వేసుకుంటాం కదా, మిర్చి పౌడర్ వేస్తాం కదా, దానికి మనం చూసుకొని అప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే దీనికి ఇది సరిపోద్ది. ఇది మసాలా అయితే మనకి గ్రేవీ కర్రీలు కూడా ఉపయోగపడుద్ది అనమాట. రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అన్ని రకాలు వేసాం కదా. ఇప్పుడే పచ్చికరివేపాకు కూడా వేసేద్దాం. వాటితో పాటు ఇవి కూడా వేగిపోతాయి. బాగా డ్రై అయిపోయినాయి. మిరపకాయలతో పాటు ఈ ఆకులు కూడా ఆ వేడికి బాగా వేగిపోతాయి అన్నమాట. ఎండబెట్టిన కరివేపాకు ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పచ్చిది ఇప్పుడిప్పుడే కోసి వేసుకున్నాను, ఆరబెట్టుకున్నాను తడి లేకుండా. ఇప్పుడు ఇంగు వేసుకుందాం, సరిపడే ఇంగు వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం, మంచి కలర్ఫుల్ ఉంటుంది. మిరపకాయలు అవి వేసాం కదా, కొంచెం పసుపు వేసుకుందాము. సాంబార్ టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. ఇది ఇలాగా చల్లారనిచ్చేసి మనం మిక్సీ పట్టుకొచ్చేస్తాను. చూసారు కదా, సాంబార్ పొడికి అన్నీ సిద్ధమైపోయినాయి. డ్రై రోస్ట్ అన్నమాట. అంత బాగుంది కదా. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకొచ్చేద్దాం. సాంబార్ పొడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత మెత్తగా సాఫ్ట్గా భలే అయిపోయింది కదా, గుమ్మగుమ్మలాడిపోతుంది. దీనికి ఏది చేసినా కూడా నేను పచ్చి జీలకర్ర, పచ్చి వెల్లుల్లిపాయలు వేస్తాను. ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. మనం కారపొడిలో వేసుకుంటాం కదా, అలాగే సాంబార్ పొడికి, రసం పొడికి కూడా నేను అవి వేస్తాను. ఆల్రెడీ ఒక స్పూన్ పచ్చి జీలకర్ర వేస్తాను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఇదేమి పాడవదండి, చాన్నాళ్ళు ఉంటుంది. కానీ ఈ రసం పొడి, సాంబార్ పొడి వెయ్యగానే కూడా ఆ టేస్టే వేరుగా ఉంటుంది. అసలు అదిరిపోతుంది అనమాట సాంబార్ అయితే. చూడండి మీరు ఒకసారి ఇదిగా ట్రై చేసి మళ్ళీ దీన్ని మిక్సీ పెట్టుకొచ్చేస్తాను. రెడీ అయిపోయింది. పచ్చి జీలకర్ర, పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసాను. అది పచ్చి వెల్లుల్లిపాయలు వేస్తే పాడవుతుంది అని అనుకుంటారు, ఏమి పాడవదండి, చాలా బాగుంటుంది. మనం వేసుకున్న సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు వెల్లుల్లిపాయ చితక్కొట్టి తాలింపులో వేసుకుంటాం కదా, అలా కాకుండా సాంబార్ పొడులు కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి అందరూ. సాంబార్ పొడి అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఎంత బాగుందో, గుమగుమలాడిపోతుంది. ఇది కర్రీ, గ్రేవీ కర్రీలో కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా ట్రై చేయండి, నేను చేసినట్టు నేను చెప్పినట్టు మీరు చేయండి. దీన్ని ఒక గాజు బాటిల్లోకి తీసుకొని, ఇట్లా గాజు బాటిల్లోకి తీసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఎన్నాళ్ళైనా ఏమీ అవ్వదండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ చాలా చాలా బాగుంటుంది. ఇది మనం బయటకున్న దానికన్నా కూడా ఒక్కసారి ట్రై చేయండి ఈ రెసిపీని, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీకు చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. నచ్చిందా మీకు?
సాంబార్ పొడి సాంబారు, రసము, కూరలకి దేనికైనా కూడా. ఆయన ఆఖరికి మనం ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు ఒక స్పూన్ ఆ రైస్ మీద ఇది వేయండి, అసలు ఆ ఫ్లేవరు ఆ టేస్టే వేరుగా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. మీరందరూ ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చింది. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి మీరు. నేను ఇలాంటి మంచి మంచి రెసిపీలు మీకు ఎన్నో చేసి చూపిస్తూ ఉంటాను. కొత్తగా ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు చేసి పాతకాలం వంటల్ని, కొత్త కాలం వంటల్ని అన్నీ కూడా కలిపి మీకు నేను చూపిస్తూ ఉంటానన్నమాట. ఇదేనండి ఈరోజు రెసిపీ అయితే. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.